డీటెయిల్స్ చూస్తే మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ గౌతు లచ్చన్న, పాపన్న గౌడ్ వంటి మహనీయులు చూపిన మార్గంలో నడుస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న 20వ వర్ధంతిని రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మరియు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, మాజీ ఎంపీ, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్, వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, ప్రముఖ బీసీ నాయకులు విగ్రహ నిర్మాత కోడి ప్రవీణ్ తదితర నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ వాసంశెట్టి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు ఇక బుడ్డిగ రవి, బుడ్డిగ రాధ, ఇనమూరి దీపు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరిగిందన్నారు. సర్దార్ గౌతు లచ్చన్న కుటుంబంతో తమ కుటుంబానికి మంచి అనుబంధం ఉందన్నారు. వారి కుటుంబ సభ్యులతో కలిసి తాము కూడా ప్రయాణం చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న, అమర్ రహే సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న గారు.
జ్యోతి శ్రీ యొక్క వర్ధంతి సందర్భంగా గౌరవ రాజమహేంద్రవరం శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కూటమి నాయకులు తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు నాగేంద్ర గారు, ఇంకా కూటమి నాయకులకు మరి ఇక్కడ వార్డు నిర్వహిస్తున్నటువంటి మరి ఈ యొక్క గంగాధర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. స్వాగతం, సుస్వాగతం.
గౌతు లచ్చన్న గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ ఈ ఏర్పాట్లు నిన్నటి నుంచి కూడా నిర్వహిస్తున్నట్టు
సమాజంలో ఉన్న అణగారి వర్గాల కోసం అట్టడి కూడా కృషి చేస్తాడు మీ శాసనసభ్యుడని నమస్కారం.
అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ జోహార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న జోహార్.
ఈనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడే ఆహ్వానించాలి.
ఒక పక్కన రేలంగి గారు, మరో పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మరో పక్కన బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు, మరో పక్కన అంబేద్కర్ గారి విగ్రహాలు, మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాలన్నీ కూడా నా చేతుల మీద ఆవిష్కరించే అవకాశం మా పార్టీ నాయకులు కానీ పెద్దలు కానీ ఆలోచిస్తున్నారంటే ఇది ఎన్నో జన్మల అదృష్టం. తప్పకుండా ఈ మహనీయుల యొక్క స్ఫూర్తిని తీసుకుంటాం, ఈ మహనీయులు చూపించిన దారిలో నడుస్తాం. ఏదైతే స్వాతంత్ర సమరయోధుడిగా కానివ్వండి, లేకపోతే కళ్ళు గీత కులాలన్నింటినీ కూడా సంగీతం చేయడంలో కానివ్వండి, బీసీ కులాలందరూ కూడా ఐక్యతగా ఉండాలని ఆయన ఆలోచన విధానం కానివ్వండి, ఏది మంచిది ఉంటే అందరిలోని మంచి తీసుకొని ఈ సమాజ హితం కోసం కూటమి ముందుకే వెళతాదని, కూటమి శాసనసభ్యుడిగా నేను ఎప్పుడు కూడా అదే ఆలోచనతోటి పనిచేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
మరి అదొకటే కాకుండా సర్దార్ అనే బిరుదు సామాన్యంగా ఎంతో గొప్ప వ్యక్తులకి, మహనీయులకి మరి అందించడం జరిగింది. మరి ఆ రోజుల్లో చూస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, ఇలాగా అతి కొద్ది మందికే ఈ సర్దార్ అనే బిరుదు మరి ఉండడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయాలని మేమంతా కూడా రక్త సంబంధీకులుగా మేమంతా కూడా ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఈ రోజున వాసంశెట్టి గంగాధర్ గారు వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇక్కడ ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, మరి సర్దార్ గౌతు లచ్చన్న గారు అని అంటే ఆయన కార్యక్రమానికి పలానా వాళ్ళని పిలవాలి అని కూడా ఏం లేదు, పిలవని పేరెంటానికి కూడా ఎవరైనా కూడా రావచ్చు, వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించవచ్చు. ఇదే సామాజిక స్పృహతో మొత్తం అందరూ కూడా ముందుకు రావాలి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తారు.
ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూ ఉంటాం. అదేవిధంగా గౌతు లచ్చన్న గారి కుమారుడు గౌతు శ్యామసుందర్ శివాజీ, అలాగే ఆయన కూతురు శిరీష, ఇలా వీళ్ళందరూ కూడా బీసీల కోసం పాటుపడే వ్యక్తుల్లో ముఖ్యులు. అలాగే శ్యామసుందర్ శివాజీ కూడా కింజరి ఎర్రన్నాయుడు గారు, ఆయన స్వర్గీయ కింజరపు ఎర్రన్నాయుడు గారికి ఆప్త మిత్రుడు, ఆప్త బంధువులు లాంటి వాళ్ళు.
ప్రతిపక్షంగా ఉండి ఎన్నో మొత్తం అందరినీ కూడా వాళ్ళ టంగుటూరి ప్రకాశం
కార్మిక శ్రేయోభిలాషి, ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో ఆ రైతు కూలీల యొక్క జమీందారీ వ్యవస్థలో రైతు కూలీలను దోచుకుంటున్నటువంటి సమయంలో కార్మిక ఉద్యమాలు నడిపి 1947లో ఫస్ట్ అండ్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రానికి ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఆయన పనిచేశారు.
ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి సందర్భంగా వాసంశెట్టి గంగాధరరావు గారి నేతృత్వంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది.
పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. సర్దార్ గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర సమరయోధులు మరియు బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి. ఈ వ్యక్తి సమాజంలో అన్ని కులాల వారిని కూడా సమంగా చూసి అందరినీ పైకి తీసుకురావాలని చెప్పే లక్ష్యంతో కృషి చేసిన వ్యక్తి. కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు కూడా ఆయన మానస పుత్రుడు, ఆయన దగ్గరే పెరిగాడు ఆయన కూడా. సో ఇలా ఎంతోమంది నాయకుల్ని శ్రీకాకుళం జిల్లా ఆ ఏరియాలో అందరినీ కూడా జాగృతం చేసి రాజకీయంగా కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తును కల్పించిన వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు.